ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి పి అనిల్ కుమార్ యాదవ్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నరసరావుపేట మండలం ఎస్ఆర్కేటీ కాలనీ మరియు కేసానుపల్లి గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొని పలువురిని వైఎస్ఆర్ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
కేసనపల్లి గ్రామానికి ఇచ్చేసిన అనిలన్న ఈరోజు పార్టీలో చేరుతున్న బాదరయ్య గారితో చేరుతున్న కుటుంబాలకి పార్టీలోకి ఆహ్వానిస్తూ కేసనపల్లిలో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఈరోజు కేసనపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటలాగా మారే కార్యక్రమం జరుగుతూ ఉందని చెప్పి అనిలన్న రాకతో ఇవాళ యాదవ సామాజిక వర్గం అంతా కూడా అనిల్ అన్నకి మద్దతు ఇవ్వడానికి వాళ్ళు సిద్ధపడ్డారు అనేది వాస్తవం అని చెప్పి గతంలో ఎప్పుడు కూడా మనం ఈ బజారుకి కానీ ఈ ప్రదేశానికి కానీ మనం రాలేదు. ఈ రోజు మొట్టమొదటిసారి బాదరయ్య గారు మాజీ సర్పంచ్ ఈ రోజు పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా, ఈ రోజు లక్ష్మీనారాయణ గారు పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా ఈ రోజు మనం అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. అద్భుత స్వాగతం పలికారు. ఇదే రీతిలో ఎస్సీ కాలనీ వాసులు అందరూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాను, చర్చి నిర్మాణం పూర్తి చేసుకున్నాం, మీకు అన్ని కావాల్సిన డ్రైన్స్, స్కూలు అన్ని బాగు చేయించే కార్యక్రమం చేశాం. ఖచ్చితంగా మనం అందరం కూడా ఒకటే, జగనన్నని గెలిపించుకోవాలి. జై జగన్, జై జగన్, జై జగన్.
పల్నాడు గడ్డ మీద.
Sir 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 కొంచెం సైడ్.
చాందు ఇదిరా, చాందు బాజుకా.
ఒక్క నిమిషం వెనక్కి రా, వెనక్కి రా.
బాధ్యత మాది, పనులు చేయటం బాధ్యత మీది.
రోడ్లు, కాలువలు, మంచినీళ్ళు.
Okay sir, thank you sir.
అన్నా ఎస్ఆర్గేడి బ్యాచ్ అన్న పిల్ల అన్న, నువ్వు పిలిస్తే అనౌన్స్ చేస్తే వస్తాం. అందరూ ఈడే ఉన్నాగా, పిలిస్తే రావా ఏంది? అరే నువ్వు మా వదిలేస్తున్నాను.
ఎస్ఆర్కేటీ కాలనీ మొత్తం పైకి రండి.
ఎన్నికలు ఇంకా 5 రోజులు ఉన్నాయి. మీ అందరి సహాయం సహకారం అవసరం. జగనన్నకి ఓటేసుకుంటూ ఎంపీగా కూడా నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఒక అవకాశం ఇచ్చాడు. మొట్టమొదటిసారి ఒక బీసీగా మనకు అవకాశం ఇచ్చాడు. మీ అందరి ఆశీస్సులు ఇవ్వండి. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి ఎమ్మెల్యేగా, నాకు ఎంపీగా 2 ఓట్లు ఫ్యాన్ గుర్తు ఓటు మీద ఓటేయమని మీకు అండగా ఉంటాను. ఈ ప్రాంతానికి కొత్తగా వచ్చిన రాజకీయాలకి ఏం కొత్త ఏం కాదు, తప్పకుండా మంచి పనులు చేస్తూ మీలో ఒకటిగా ఉంటానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరి ఆశీస్సులు సాయం చేయమని కోరుకుంటూ ఈరోజు పార్టీలో చేరి నాకు అండగా చేసిన పెద్దలందరికీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ప్రతి ఒక్కరూ సాయం చేసి ఆశీర్వదించమని, 2 ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద వేయమని, ఎంపీగా నన్ను, ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నన్ను కూడా మనస్ఫూర్తిగా సాయం చేయమని రెండు చేతులు జోడించి ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి అన్నదమ్ములందరికీ కూడా శిరస్సు వంచి సాయం చేయమని చెప్పి తెలియజేస్తున్నాను అన్న.